నా జీవితంలో దేవుడు చేసినటువంటి అద్భుతమైన కార్యం నేను ఆహ్, పంచుకోవాలి, దేవుని మహిమపరచాలి. ఇది ఇతరులకి కూడా మా ఆదర్శ రీతిగా ఉండాలి అని నా సాక్ష్యము ఆహ్, పంచుకుంటున్నాను. ఒక జీసస్ ఆల్మైటీ గాడ్ గ్రూప్‌లో ఒక మెంబర్‌గా వాళ్ళు చెప్పేటువంటి ఆహ్, మెసేజెస్ విని ఎన్ ఎవరు ఈ ఈ ఈ స్తుతించాలి. మనిషి దేవుడు మనిషిని చేసింది స్తుతించడానికి. సో ఆహ్, ఈ స్తుతి గురించి ఎవరు ఇంత విధంగా చెప్పలేదు. కానీ ఈ స్పెషల్‌గా జీసస్ ఆల్మైటీ గాడ్ గ్రూప్‌లో పాస్టర్స్ గారు ఇద్దరు ఆహ్, ఎంతో అద్భుత రీతిగా వర్ణిస్తూ ఉన్నారు. స్తుతి స్తుతిస్తే అద్భుత కార్యాలు జరుగుతాయి. స్తుతి నీ స్థితిని మారుస్తుంది అని ఏ విధ ఎంతోగా బ- మనుషులని అందరినీ ఎంతో మందిని బలపరుస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు కోట్లాది మందికి ఆ మంది ఇప్పుడు స్తుతి గురించే ఎంతగానో మాట్లాడుతున్నారు. అయితే నా నా దేవుడు నా జీవితంలో చేసినటువంటి అద్భుత కార్యాలు ఏవనగా, ముందుగా ఆహ్, సిస్టర్ గారికి, ఆహ్, బ్రదర్ గారికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకు అంటే చిన్న వయసులో ఇంత గొప్ప పరిచర్య చేస్తున్నారు కాబట్టి. హ్మ్. నా సాక్ష్యం ఏమనగా, ఆహ్, నా జీవితంలో దేవుడు చాలా అద్భుత కార్యాలు చేశారు. బట్ ఆహ్, జీసస్ ఆల్మైటీ గాడ్ గ్రూప్‌లో మెంబర్‌గా జాయిన్ అయిన తర్వాత ఎక్కువగా స్తుతి గురించి ఆహ్, దేవుడు ఆహ్, తెలియజేశాడు. ఆహ్, స్తుతించాలి అని, దేవుని మహిమపరచాలి అని, ఎక్కువగా స్తుతిని స్తుతించాలి అని ఆహ్, జీసస్ ఆల్మైటీ గాడ్ గ్రూప్‌లో జాషువా బ్రదర్ గారు చెప్తూ ఉండేవాళ్ళు. శ్రావణి వారు గారు, శ్రావణి సిస్టర్ గారు గాని అద్భుత రీతిగా స్తుతిస్తూ ఉన్నారనమాట. అయితే నా జీవితంలో రీసెంట్‌గా జరిగి చాలా చెప్పాలి అంటే అద్భుత కార్యాలు ఉన్నాయి. నా ప్రభు ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేశాడు. బట్ ఈ జీసస్ ఆల్మైటీ గ్రూప్‌లో జాయిన్ అయిన తర్వాత చేసినటువంటి అద్భుత కార్యం ఏంటి అంటే ఆహ్, ఏంటి అంటే ఇప్పుడు నేను అనేక సాక్ష్యాలు కూడా వింటున్నాను. దేవుడు ఆహ్, నా జీవితంలో కూడా చేయగలిగిన సమర్థుడు అని నేను విశ్వసించాను నా హృదయంలో. ఆవగింజంత విశ్వాసం ఉన్నా చాలు, అది ఆహ్, మహా చెట్టు వెళ్ళి సముద్రంలో పడమంటే అది పడుతుందని యేసయ్య చెప్పాడు. సో thank you జీసస్‌లో గొప్ప శక్తి ఉంది. ఎందుకంటే ఆహ్, హృదయపూర్వకంగా దేవునికి ఆహ్, thank thankful చెల్లిస్తూ మన విన్నపాలన్నీ తెలియజేసుకోవాలని ప్రభు చెప్పారు. అయితే నా సాక్ష్యం ఏంటి అంటే రీసెంట్‌గా ఆహ్, పొలం విషయం ఆహ్, ఆహ్, మాకొక ల్యాండ్ ఉంది. అయితే అది ఎంతో కాలంగా అది ఆహ్, అమ్ముడుకి అది అమ్ముడు పోవడం లేదు. సో మేమేం అమ్ముడు పోవటం లేదు. పైగా ఆహ్, అది ల్యాండ్ అమ్మితే మాకు మనీ వస్తాయి, మ్యారేజెస్ అవుతాయి, ఎడ్యుకేషన్‌కి అన్ని విధాలుగా అన్నమాట. అన్ని విధాలుగా ఆహ్, మాకు మా ఇంట్లో వాళ్ళకి హెల్ప్‌ఫుల్‌గా ఉంటుంది అని చెప్పేసి ప్రార్థన చేయడం ఆహ్, స్టార్ట్ ఎన్నో ఎంతో రీతిగా ప్రార్థన చేస్తూనే ఉన్నాను. కానీ ఆహ్, జవాబు రాలేదు. అంటే ఆహ్, బట్ ఇంకా ఇంకా ఒకరోజైతే హృదయపూర్వకంగా కన్నీటి ప్రార్థన చేశాను. ఆహ్, హిజ్కియా కన్నీటి ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఆహ్, దేవుడు ఆహ్, ఫిఫ్టీన్ ఇయర్స్ ఆయుష్కాలాన్ని పెంచాడు. అదే విధంగా హన్నా కన్నీటి ప్రార్థన చేసినప్పుడు ఆహ్, దేవుడు ఆహ్, సమూయేలుని దేవుడు ఇచ్చినట్లుగా నేను కూడా హృదయపూర్వకంగా కన్నీటి ప్రార్థన చేశాను. ఎందుకంటే దేవుడు ప్రేమమయుడు, కన్నీటి ప్రార్థన చేస్తే దేవుడు దాటిపోడు. సో నేను కన్నీటి ప్రార్థన చేశాను. అప్పుడు ఏం జరిగింది అంటే అదే టైంలో మా అమ్మగారు మా అమ్మగారు కి ఆలోచన వచ్చింది, పెద్ద కుమార్తెకి వివాహం చేయాలి అని. సో అప్పుడు ఆహ్, వాళ్ళ తమ్ముడికి చెప్పినప్పుడు ఆహ్, వివాహం చేయాలి అని ఆహ్, చెప్పింది. సో అప్పుడు ఆహ్, ఎంతో రీతిగా అమ్మని అమ్ముడు పోని పొలము అదే టైంలో అంటే నేను చేసినటువంటి ప్రా ప్రేయర్ చేసిన కొన్ని వన్ అంటే సుమారు కొన్ని ఆహ్, నెలల తర్వాత అన్నమాట. అప్పుడు అమ్మ చెప్ స్టార్టింగ్ నుంచి అవ్వంది, తర్వాత అయ్యిందనమాట. ప్రభు గొప్ప కార్యం చేసినట్టు. సో ఆహ్, సో ఆవిడ మా అమ్మగారి తప్పుడు ద్వారా అన్మా అంటే ఇంకా దేవుడికి సమస్తము సాధ్యమే కదా. దేవుడు యుద్ధం చేయగలిగిన దేవుడు, మనకి తెలియకపోయిన దేవుడుకి కోట్ల మంది ప్రజలు ఉన్నారు కదా. సో ఆహ్, మాకు తెలియకపోయినా కూడా ఆహ్, మా మామయ్య మా మామయ్య గారి ద్వారా అన్నమాట. సో అలా ఎంక్వైరీ చేస్తూ ఎంక్వైరీ చేస్తూ ఉండే కొద్దీ ఆహ్, ఉండే కొద్దీ ఆహ్, ఎస్టేట్ వాళ్ళు అంటే ఆహ్, మా పొలం తీసుకునే వాళ్ళు మధ్యవర్తి మధ్యవర్తి వాళ్ళ ద్వారా ప్రభు గొప్ప కార్యం చేశాడు. ఆ ఎంక్వైరీ చేసుకుంటూ పోతే చేశాడనమాట. ఆహ్, తర్వాత ఏమైందంటే ఇప్పుడు అది యాక్చువల్లీ అది అన్నదమ్ముల పొలం అన్నమాట. ఇది పెద్ద గొప్ప సాక్ష్యము ఇది. ఆహ్, దేవుని హస్తం ఖచ్చితంగా దీని వెనక కంది ఉంది. కన్నీటి ప్రార్థన నేను చేశాను, నా ప్రభుకి చేశాను, నేను ఒక చేశాను. సో ఎస్టేట్ వారి ద్వారా చేశాను. సో దేవుడు ఏం చేశాడు అంటే ఆహ్, ఆహ్, మాకెవరు హెల్ప్ఫుల్ గా లేరు. దేవుడు హెల్ప్ చేస్తూ ఉన్నాడు. మేము పైకి వెల్ వస్తూనే ఉన్నాం, చదువుకుంటూ పైకి వచ్చాము. అయితే దేవుడు శత్రువుల ద్వారా కూడా మేలు చేయగలిగిన సమర్థుడు అనమాట. ఎస్టేట్ వా వారి ద్వారా దేవుడు మంచి ఒక గొప్ప రేటుకి ఆహ్, పొలాన్ని అమ్మాడు అమ్మాడు అమ్మడం జరిగింది అనమాట ఎస్టేట్ వారి ద్వారా. అది ఎవరు తీసుకోరు యాక్చువల్లీ, కానీ తీసుకున్నారు. వాళ్ళ ద్వారా దే తీసుకునేలాగా దేవుడు చేశాడు. At the same time at the same time మంచి అమౌంట్ అనమాట. మంచి చిన్న అమౌంట్ కూడా కాదనమాట. మంచి అమౌంట్‌కి ప్రభువు తీసుకునేలాగా చేశాడు. అట్ the same time ఆహ్, ఆ తర్వాత మళ్ళీ ఆహ్, దీనికి ఈ ఈ పొలానికి అడ్డుపడవాలి అంటే ఆహ్, మా బాబాయ్ వాళ్ళు అడ్డుపడుతూ ఉంటారనమాట. సో, ఇంకా మంచి రేటుకి రావాలి. కానీ వాళ్ళకి అవసరతలు ఏమీ లేవు. మాకు అవసరతలు ఉన్నాయి కాబట్టి మేము అమ్మాలని చూసాము. సో, అప్పుడు వాళ్ళు అడ్డుపడుతూ ఉన్నారనమాట. సో, ఏం దేవుడు ఏం చేశాడు అంటే తండ్రి లేని పిల్లల ప్రార్థన దేవుడు నిరాకరింపడు కదా! ఎస్టేట్ వాళ్ళని దేవుడు సిద్ధపరిచాడు ముందు. ముందేమో దేవుడు సిద్ధపరిచాడు అనమాట ఎస్టేట్ వాళ్ళని. ఆ తర్వా ఆహ్, మా మామయ్య ద్వారా ఎంక్వైరీ చేస్తూ కొద్ది దేవుడు ఆ తర్వాత మళ్ళీ ఏం జరిగిందంటే మంచి రేటుకి వచ్చింది కాబట్టి ఆహ్, వాస్తవంగా అమ్ముకోరు, ఇంకా రేటుకి వెళ్ళాలి అనుకున్నాడు. ఆ తర్వాత ఏం చేశారు అంటే వాళ్ళకు ఒక ఆలోచన ఉంది. బట్ వాళ్ళు ఇంకనూ సందేహించకుండా అడ్డుపడాలి అడ్డు అడ్డు పడాలి అని చూసారు. వాళ్ళకి మనసు ఒప్పలేదు అమ్మడానికి. బట్ అట్ the but ఆటంకాలు రాకుండా ప్రభువు ఏం చేస్తాడంటే ఆయన భార్యని కొట్టాడనమాట. అంటే యాక్సిడెంట్లో ఆహ్, అంటే కొట్టడం జరిగింది. జరిగిందనమాట. సో అప్పుడు ఆవిడ కూడా ఏమైందంటే ఆవిడ పెద్ద అంటే ఇంకప్పుడు ఇది జరిగిన తర్వాత ఆవిడకి ఆల్రెడీ హెల్త్ బాగాలేదు. So at the same time at the same time రేపు ఏం జరిగిద్దో తెలియదు కదా, మన కుమార్ అమౌంట్ ఏదో మంచి రేటుకి దేవుడిచ్చాడు, సో అమ్ముదాము అని వాళ్ళకి కూడా ఆలోచన వచ్చింది. ఎందుకంటే రాబోయే రోజుల్లో మనము ఉంటామో లేదో తెలియదు. సో అమ్ముదాము, మంచి రేటుకి వచ్చింది కదా, సో పిల్లలు చదువుకుంటున్నారు, పైగా ఇల్లు మంచి ఇల్లు కట్టించాలి, పెళ్ళిళ్ళు వివాహం చేయాలి, ఆ హెల్త్ కూడా బాగుండట్లేదు, పైగా యాక్సిడెంట్ అయింది, ఇది ఎందుకు అయిందో తెలీదు. సో వాళ్ళు కూడా అడ్డుపడాలని చూస్తున్నప్పటికీ దేవుడు ఆహ్, తన్ని వాళ్ళని కొట్టి మాకు మేలు చేశాడనమాట. మేలు చేశాడు. అట్ the same time వాళ్ళు కీడు తలపెట్టాలని చూసినప్పటికి చూసినప్పటికీ ఆ మనీ మొత్తము చూసాడనమాట. ఇక్కడ ఇక్కడ తర్వాత వాళ్ళు కూడా బాబాయ్ వాళ్ళు కూడా ముందుకొచ్చారు పొలం అమ్మడానికి. ఆ తర్వాత మళ్ళీ ఏం జరిగింది అంటే ఇంకా ముందుకు వచ్చారు, ప్రాసెస్ మనీ ఇవ్వడం స్టార్ట్ చేశారు, అన్నీ అయిపోయింది, బాగానే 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 జరిగింది. ఆ తర్వాత ఏంటంటే ఎస్టేట్ వాళ్ళు కూడా ఇంకా అంటే మనుషులంటేనే పాప్ అన్యాయం చేసేవాళ్ళు కాబట్టి వాళ్ళు కూడా మాకు తెలియకుండా అన్యాయం చేయాలని చూశారు. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే దే ఏం జరిగింది అంటే వాళ్ళకి సడన్ గా యాక్సిడెంట్స్ అయింది. ఆ పొలం ఓన్ మే ఎవరైతే కొన్నారో ఎవరైతే మా పొలం కొన్నారో ఓనర్స్ ఎవరైతే దానికి ఓన్ ఓనర్ అయ్యాడో వాళ్ళు రెడ్డిస్ అన్నమాట. వాళ్ళని దేవుడు కొట్టాడనమాట. యాక్సిడెంట్ అయింది. అతనే సాక్ష్యం చెప్పాడు. ఆ తర్వాత తెలిసింది. ఇవన్నీ కూర్చొని ఆలోచిస్తే తెలిసింది. మీ పొలం కొనిన తర్వాత ఈ మీ పొలం కొనిన తర్వాత హ్మ్, ఇలా జరిగింది. బట్ మాకెప్పుడు ఇలా జరగలేదు. అనేకమైన ల్యాండ్స్ మేము పొలాలు అమ్మి పెట్టాం గానీ మాకు మాత్రము ఎప్పుడు ఇలా జరగలేదు. మీ పొలం కొన్న తర్వాత ఇలా జరిగింది. పైగా మీ పొ ఆహ్, పైగా మీ ఊర్లో ఆహ్, ఆ పొదిలిలో వాళ్ళు చాలా హ్మ్. హ్మ్. మాన్ మాంద్య హృదయం కలిగిన వాళ్ళు ఒప్పుకోరు. అయినప్పటికీ దేవుడు ఎన్నో అడ్డంకులు ఉన్నప్పటికీ ప్రభువు ఆహ్, తప్పించి ముందుకు తీసుకొని వచ్చారు. అట్ the same time ఆహ్, ఈ ఎస్టేట్ వాళ్ళని కూడా ఏదో కుట్ర చేయాలని చూసారు, అర్థమైంది. సో దేవుడు మా దేవుడు ఏం చేశాడు అంటే, హ్మ్, వాళ్ళు హిందూస్, దేవుడు ఏం చేశారు, విగ్రహారాధికులు ఏం చేశాడు అంటే మాకెంత కీడు తలపెట్టాలని చూసారో అదే డబ్బు వాళ్ళకి హాస్పిటల్ పాలయ్యేలా దేవుడు చూశాడు. ఎందుకంటే ఇదంతా కూడా కోఇన్సిడెన్స్, ఇవంతా ఇదంతా కూడా మ్యాజిక్ అన్ ఇదంతా కూడా ఆ ప్రభువే చేశారు. ఒకేసారి ఇన్ని యాక్స్- ఇన్ని యాక్సిడెంట్స్ అవ్వడం ఏంటి? ఎందుకంటే అడ్డంకులు ఉన్నవన్నీ కూడా నా దేవుడు తప్పించాడు అనమాట. ఒకేసారి ఇన్ని యాక్సిడెంట్స్ అవ్వడం ఏంటి? ఇదంతా కూడా దేవుడే చేశాడు. అడ్డు కుట్ర చేస్తున్నారు, ఎంత కుట్ర చేస్తున్నారు. అందుకే దేవుడు ఆ, మా పొలం మా పొలం అమ్మిన తర్వాతే జ- ఒక్కరికి కాదు, మీ పొలం అమ్మిన తర్వాత మా మీ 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 పొలం కొనిన తర్వాత మాకు నలుగురికి ఇలా యాక్సిడెంట్స్ మా టీం మెంబర్స్కి అవ్వాలని అయ్యింది, మేము తప్పించుకున్నాము. నేను నాకు కూడా జరిగింది, బట్ బట్ లక్కీగా నేను తప్పించుకున్నాను, లక్కీగా రికవర్ అయ్యాను అని. తర్వాత ఉమ్, ఆ తర్వాత ఆ పొలము ఆ ఎవరైతే ఉన్నారో శేషిరెడ్డి చెప్పాడనమాట మాతోటి. ఆ చెప్పడం జ చెప్పడం అనేది ఆమ్, జరిగింది. దే ఒకేసారి ఇంతమందికి యాక్సిడెంట్స్ అవ్వడం ఏంటి, అది కూడా ఇంతమంది అడ్డుపడిన వాళ్ళకే జరిగింది. సో అంటే ఖచ్చితంగా ఇది దేవుడు కార్యం చేశాడనమాట. అడ్డుపడే వాళ్ళందరితో మా యుద్ధం చేసి ఆ దేవుడు యెహోవాయే యుద్ధం చేసేవాడు కాబట్టి, మన పక్షాన యుద్ధం చేసేవాడు కాబట్టి ఖ- దేవుడు హస్తం ఉంది, జరిగింది. ఎందుకంటే అప్- అ- అన్ని ఎప్పుడు జరగనిది మా పొలం అమ్మాకే ఎందుకు జరిగింది? ఎందుకంటే మేము కన్నీటి ప్రార్థన మా దేవునికి చేశాం కాబట్టి, మా పక్షాన దేవుడు ఉన్నాడు కాబట్టి, తండ్రి లేని పిల్లల ప్రార్థన దేవుడు నిరాకరింపడు కాబట్టి, కన్నీటి ప్రార్థన దేవుడు అంగీకరిస్తాడు కాబట్టి, యెహోవా ఉమ్, దేవుడు యెహోవా దేవుడుగా కలిగిన జనులు ధన్యులు, వాళ్ళు శూరకార్యాలు దేవుడు చేస్తాడు కాబట్టి. సో ఆ తర్వాత చి- కూర్చొని నేను ఆలోచిస్తే ప్రభువు ఇంతగా యుద్ధం చేసి ఇంతమందితో యుద్ధం చేస్తే దేవుడు ముందుకు తీసుకొని వచ్చి ఆ పొలం అమ్మాడు. ఆఖరికి ఆ బాబాయ్ వాళ్ళు అమ్మాలని ఆ ఎందుకు ఆ తర్వాత ఆ.
ఒకవేళ ఏదన్నా మాకు మోసం జరిగినా కూడా వాళ్ళకి యాక్సిడెంట్స్ అయినాయి. ఆహ్, డబ్బు హాస్పిటల్‌కి పెట్టాలని చూసారు. ఎందుకో మళ్ళీ వాళ్ళకి ఆ ప్రేరేపణ వచ్చిందేమో ఇంకా మోసం చేయకుండా ఆహ్, మళ్ళీ మళ్ళీ ఆహ్, ఇలా జరుగుతుంది, మాకు నష్టం జరుగుతుంది. వీళ్ళ పొలం అమ్మాక ఏ ఏదేమైనా గానీ, ఏదేమైనా గానీ హ్మ్, ఏది మోసం చేయకూడదు. ఆహ్, ఏదో వాళ్ళ వెనక ఏదో ఒక శక్తుంది. లేదా ఆహ్, మన దేవుడేమైనా కొట్టాడా అని వాళ్ళు ఆలోచించారు. ఏది ఏమైనా గూడా కరెక్ట్ మనీ ఇచ్చేసి ఫ ఫైనల్‌గా ఒప్ ఆహ్, ఫైనల్‌గా ఆహ్, హ్మ్, వెళ్ళిపోయారనమాట. ఇంకా ఎస్టేట్ వాళ్ళెళ్ళిపోయారు. ఆఫ్టర్ that బాబాయ్ వాళ్ళు ఇంకా పొలం వాళ్ళు ఒక వాళ్ళు చెప్పలేదన్నమాట. ప్లాట్స్ వేశారు. వేశారనమాట. మా అక్కడ వేస్ ఆహ్, పెద్ద పొలము చిన్న చిన్న ప్లాట్స్ ఏసి అమ్ముతున్నారు. అయితే ఈ విషయం వాళ్ళకి తెలుసుంటే అమ్మనిచ్చేవాళ్ళు కాదు. ఆ తర్వాత అమ్ముడు పోయిన తర్వాత చెప్పారు. తర్వాత ఎంత జరిగిన తర్వాత కూడా వాళ్ళు ఆపలేరు. సో, హ్మ్, ఆపలేరు. ఆహ్, ఇది ఎందుకంటే ఇది దేవునికి సాధ్యమైంది. దేవుని మేము ప్రార్థన కన్నీటి ప్రార్థన చేసాము. ఆహ్, హ్మ్, చేసాము. తర్వాత వాళ్ళు బా వాళ్ళు బాధపడ్డారు. బట్ వాళ్ళు బాధపడినా ఉపయోగం లేదు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా మనీ కావాలనేది ఆశ. బట్ మాకేంటంటే ఆహ్, మాకేమీ లేదు. మాకు ప్రాబ్లమ్స్‌లో ఉన్నాం కాబట్టి we need money from ఆహ్, we need action we need money money from them. So we want to ఆహ్, sell our land అన్నమాట. సో, ఆహ్, ఆహ్, సో అందుకే మేము ముందుకొచ్చాము. బట్ ఏది ఏమైనా సక్సెస్‌ఫుల్‌గా దేవుడు యుద్ధాలు చేసి వాళ్ళతో గెలిపించాడు. గెలిపించాడు. ఆహ్, హ్మ్, గెలిపించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు ఆహ్, వాళ్ళు అంతగా వాళ్ళకంత శక్తుంది. వాళ్ళకి మా బాబాయ్ వాళ్ళకి పెద్ద పలుకుబడి ఉన్నా కూడా వాళ్ళు ఆపలేకపోయారనమాట. ఆ తర్వాత ఇంకా హ్మ్, ఆపలేకపోయారు. At the same time at the same ప్రభు చేసిన కార్యం ఇది. ఆ తర్వాత మళ్ళీ అదే గతంలో మమ్మల్ని ఎవరు ఆదుకోలేదు. అదే మా బాబాయ్, మామయ్య వాళ్ళ ముందు దేవుడు భోజనపు బల్లని సిద్ధపరిచాడు. మీల్స్ చేసాం. మా ఎస్టేటోళ్ళు మా ముందు కూడా ఎవరైతే వా- వాళ్ళు కూడా ఒక రకంగా కుట్ర చేసి తక్కువ రేటుకి అమ్మాలని చూసారో వాళ్ళందరి ముందు ప్రభువు భోజనం సిద్ధపరిచాడనమాట. ఎంత గొప్ప దేవుడు మన దేవుడు, ఆరాధిస్తున్నాడు దేవుడు. మన బలమైన దేవునికి ఆనందగానము చేయాలన్నమాట. హ్మ్. ఎంత గొప్ప సాక్ష్యం చెప్పాలి అని, అని ఎప్పటి నుంచో ఆల్ ఆహ్, హ్మ్, ఆశిస్తున్నాను. కానీ చెప్పలేకపోయాను. దేవాది దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను. ఆహ్, కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నాను. నా సాక్ష్యము అనేకులకి, అనేకులని బలపరచాలని నేను మనసారా కోరుతున్నాను. ఆహ్, కోరుతున్నాను. ఇది ఖచ్చితంగా దేవుని కార్యమే. నిజం ఇది. దేవుడు ఆహ్, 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 శ- శత్రువుల ముందు భోజనం సిద్ధపరిచాడంటే ఇది నా జీవితంలోనే ఇది జరిగింది. జరిగింది. ఆ తర్వాత మళ్ళీ జాషువా బ్రదర్ గారు ఆహ్, ఇట్లా చెప్పారు కదా! స్తుతించమని అని. ఆహ్, స్తుతి నీ స్థితిని మారుస్తుంది అని చెప్పారు. ఇంత శక్తి ఉందా ఆ స్తుతిలో? ప్రార్థన చేయాలి. కానీ ఇంత శక్తి ఉందా స్తుతిలో అని నేను ఆహ్, సరే స్తుతిద్దాం ప్రభువుని, ఏమైంది స్తుతిద్దాము అని నేను ఒకరోజు స్తుతిస్తూ ఉన్నానన్నమాట. స్తుతిస్తూ ఉంటే ఉన్నాను. తర్వా ఆ రోజంతా స్తుతిస్తూ ఉన్నా. వెయ్యి వెయ్యి స్తుతులతో దేవుని స్తుతిస్తూ ఉన్నా. యేసయ్యని స్తుతిస్తున్నా. Thank you Jesus, thank you Lord అని స్తుతిస్తూనే ఉన్నానన్నమాట. ఆఫ్టర్ that ఏమైంది అంటే హ్మ్, ఏమైంది అంటే ఇంకా తర్వాత గోల్డ్ షాప్‌కి మేము వెళ్ళామన్నమాట. మేము మా ఇంటి వాళ్ళతో, మా అమ్మగారితో వెళ్ళాను. మా ఇంట్లో సిబ్లింగ్స్ వాళ్ళతో వెళ్ళాను. అక్కడ సడెన్‌గా కు- బాబాయ్ వాళ్ళొచ్చారన్నమాట. మా బాబాయ్ అండ్ his wife వచ్చారు. అంటే మాకేమి తెలీదు అంతగా. We don't have that much knowledge regarding gold. So, మేమేం చేసాం అన్- అన్- అంటే కొంచెం గైడెన్స్ ఉండాలి. అక్కడ వెళ్ళేసరికి బాబాయ్ వాళ్ళు అక్కడ వచ్చారన్నమాట. అంటే వ- ఇప్పుడు మేము వెళ్తే ఏదో ఒకటి మేము తీసుకొని వచ్చేవాళ్ళం. కానీ వాళ్ళు కొంచెం గైడెన్స్ ఇచ్చి ఆహ్, ఆ గోల్డ్ షాప్ అతనితో కొంచెం బార్గెయిన్ చేసి ఇప్పించారన్నమాట. అంటే కొంచెం తెలిసిన వాళ్ళక్కడ ఉంటే మాకు మేలే కదా జరిగేది. సో, జరిగిందన్నమాట. హ్మ్. జరిగింది. ఆహ్, అంటే ఇక్కడ ఏం జరిగింది అంటే మేము వాళ్ళు వచ్చేది మేము హ్మ్, మాకు తెలీదు. మేము వెళ్ళేది వాళ్ళకి తెలీదు. సో, అంటే మేము ఆహ్, మేము వాళ్ళు మా అమ్మగారికి కూడా తెలీదంట. మా అమ్మగారికి కూడా తెలీదు వాళ్ళొచ్చినట్టు. సో, నాకు నేనుగా పక్క రోజు వెళ్దాం అనుకున్నాను. సో, వెళ్ళేసరికి ఆ షాప్‌లో వాళ్ళిద్దరు ఉన్నారు. బాబాయ్ అండ్ his wife వాళ్ళు ఉన్నారన్నమాట. ఉన్నారు. ఉన్నారు. ష- అంటే తర్వాత ఆలోచి షాకయ్యాం. కోయిన్సిడెన్స్ అనుకున్నాం. కానీ ఇది దేవుడే చేశాడు. ఆ రోజు స్తుతించాను కదా! పక్- ఆహ్, ముందు రోజు వెళ్ళే ముందు ఎళ్ళేసరికి వాళ్ళని దేవుడే ప్రేరేపించి షాప్‌కి తీసుకొని వచ్చున్- వచ్చాడు. ఆహ్, హ్మ్, అంటే ఆ టైంలో ఏం జరిగిందంటే వాళ్ళ అమ్మగారు చనిపోయి చాలా కాలం వక్- వాళ్ళ అమ్మగారు చనిపోయి హ్మ్, చనిపోయారంట. వాళ్ళ ఫ- సారీ ఫాదర్ గారు చనిపోయారంట. టూ ఆహ్, వన్ మ- ఆహ్, కొన్ని వన్ మంత్ ముందు. కానీ అదే టయానికి ఆహ్, అంటే కొంచెం పరమ తె- ఆ గోల్డ్ షాప్ అతను వీళ్ళకి తెలుసన్నమాట. Gold shop person. So, ఆహ్, హ్మ్, ఏం జరిగింది అంటే అతన్ని పరామర్శించడానికి బాబాయ్ వాళ్ళొచ్చారంట. లక్కీగా మేము కూడా ఇక్కడ వెళ్ళాము. ఇక్కడ కోయిన్సిడెన్స్ అయింది. అంటే ప్రభు వాళ్ళని ప్రేరేపించి ఆ షాప్‌కి తీసుకొని బాబాయ్ వాళ్ళని వచ్చాడన్నమాట. హ్మ్. ఆహ్, మనకి కోయిన్సిడెన్స్ లాగే అనిపిస్తది. కానీ వెనక దేవుని హస్తం ఉంది. పక్- ఆ గోల్డ్ షాప్‌కి వెళ్ళే ముందు దేవుని స్తుతించాను కదా! కాబట్టి పక్క రోజున మేము వెళ్ళాలనుకున్నాం గోల్డ్ షాప్‌కి. సో, ఏమైంది అంటే హ్మ్, ఏమైంది అంటే హ్మ్, ఏమైంది అంటే ఆహ్, బాబాయ్ వాళ్ళని ప్రే- మేము వెళ్ళే రోజు బాబాయ్ వాళ్ళు ముందుగా దేవుడు ప్రేరేపించి గోల్డ్ షాప్‌కి వెళ్లారు. మేము కూడా వెళ్ళేసరికి మా బాబాయ్ వాళ్ళు షాప్‌లో ఉన్నారన్నమాట. లక్కీగా గోల్డ్ తీసుకొనొచ్చాం. మళ్ళీ ఆ రోజు కూడా they- gold వేసుకున్నాను. చక్కగా మేమందరం కొనుక్కున్నాము. తర్వాత హ్మ్, ఆహ్, ఆ తర్వాత మళ్ళీ ప్రభువుని స్తుతిస్తూనే ఉన్నామనమాట. స్తుతిస్తూనే ఉన్నాం, ఘనపరుస్తూనే ఉన్నామనమాట. హ్మ్. ఘనపరుస్తూనే ఉన్నాము. హ్మ్. ఆహ్, ఎన్ చెప్పుకుంటూ పోతే ఎన్నో మేలులు జరిగాయి. పైన గాడ్స్ గ్రేస్ వల్ల మేము మా ఇంటి పైన ఇల్లు వేయించుకుంటున్నాము. ఆహ్, తర్వాత హ్మ్. మా నాన్నగారు చనిపోయిన తర్వాత కూడా చదువుకుంటున్నాం. దేవుడు ఈ రోజుకి పోషిస్తూనే ఉన్నాడు మా ఫ్యామిలీ మెంబర్స్‌ని. ఆహ్, పోషిస్తూనే ఉన్నాడు. హ్మ్. At the same ఆహ్, at the same time ఆహ్, చ అట్ the same time ఆహ్, దేవుడు పొలం అనేది మంచి రేటుకి తీసుకొని వచ్చాడు. ఇంతగా వెనక దేవుని హస్తం ఉంది. యుద్ధము జరిగింది. నేను ఆ ఎస్టేట్ వాళ్ళకి హ్మ్, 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 తెలియకపోవచ్చు. తెలియకపోవచ్చు. ఇది ఏంటి? ఇది వాళ్ళ వెనక ఏ శక్తి ఉంది? ఎందుకు మాకు ఇలా జరుగుతుంది? ఎప్పుడు ఇలా జరగలేదే, ఎప్పుడు ఇలా జరగ ఎప్పుడు ఇక జరగలేదే. ఎవరి పొలం అమ్మినా, ఏదైనా చీటింగ్ చే ఎవరి పొలం అమ్మినా మాకు ఇంతగా మాకు యాక్సిడెంట్స్ అనేది అవ్వలేదే, అవ్వలేదే. ఎందుకు వీళ్ళ పొలం మాత్రమే ఇలా జరిగింది, మాకు యాక్సిడెంట్స్ అయింది అంటే మా వెనక మీ వెనక ఏదో శక్తి అన్నా ఉండాలి, లేదా మా దేవుడైనా మమ్మల్ని కొట్టాలి అని వాళ్ళు చెప్పారు. కానీ నేను అనుకున్నాను నా మనసులో, ఇది దేవుడు చేశాడు, యెహోవా దేవుడు గొప్ప దేవుడు, మా దేవుడు యెహోవా దేవుడుగా కలిగిన జనులు ధన్యులు, వాళ్ళు శూర కార్యాలు చేస్తారు అని ప్రభువుని స్తుతించాను, మహిమపరిచిన. ఇది ఇది నిజము. ఉమ్, కాబట్టి ఇంకా తర్వాత వాళ్ళ ముందే, శత్రువుల ముందే దేవుడు భోజనం బల్లపును సిద్ధపరిచాడు అనమాట. సిద్ధపరిచాడు. శత్రువుల ద్వారా దేవుడు మేలు చేయించాడు అనమాట మా జీవితాలలో. దేవాది దేవునికి నా ఈ గొప్ప సాక్ష్యము, దేవుని మహిమ పాదాలకి మహిమ తెచ్చుకోవాలని మై ఈ సాక్ష్యము చెప్తున్నాను. ఎందుకంటే దేవుడు చేసినటువంటి అద్భుత కార్యాలు అన్ని ఇన్ని కాదు నా జీవితంలో, అన్ని ఇన్ని కాదు. దేవుని పాదాలకి మహిమ తెచ్చుకోవాలని సాక్ష్యం చెప్తున్నాను. ఒక్కరోజు స్తుతిస్తేనే నేను ఆ ఇంత అద్భుతం చూశానంటే, మరి గోల్డ్ షాప్ లో జరిగినటువంటి అద్భుతం నేను చూశాను అంటే, ప్రతిరోజు దినదినం ఆయన స్తుతిస్తూ ఉండాలి, పొగుడుతూ ఉంటే ఇంకెన్ని అద్భుత కార్యాలు దేవుడు చేస్తాడు అని నేను ఆశ్చర్యపోయాను. ఇంకా నా జీవితం అంతా కూడా స్తుతి. ఆహ్, చింతించడం వల్ల తెల్ల జ తెల్ల వెంట్రుక నల్లగా మార్చుకోలేం, నల్ల వెంట్రుక తెల్లగా మార్చలేం కదా. చి మన కొరకు ప్రభు చింతిస్తున్నాడు, చింతిస్తున్నాడు. జస్ట్ మనం చేయాల్సింది ఏంటి? చింత యావత్తు ఆయన మీద వేయాలి. దే మనం చేయాల్సిన పని మనం మనం జస్ట్ మనం చేయాల్సింది ప్రార్థన, దేవుని స్తుతించాలి, మహిమపరచాలి. మనం చేసేటువంటి మనం చేస్తే, మన పని మనం చేస్తే ఆయన పని ఆయన చేస్తాడు. సో ఇంత గొప్పగా స్తుతిలో ఉన్న శక్తిని నేను కనుగొన్నాను. ఇప్పుడు నా జీవితం అంతా రాబోయే దినాలలో కానీ డెసిషన్ తీసుకున్నాను. ఇంకా ఇన్స్టెడ్ ఆఫ్ వరీయింగ్ Let's worship our mighty God, miraculous God అని మనసులో డెసిషన్ నేను నేను తీస్ I took decision అనమాట రిగార్డింగ్ వర్షిప్ అనుకున్నాను అనమాట. సో ఇంకా వ- చింతించడం వల్ల ఉపయోగం ఏమీ లేదు, ఆరోగ్యం పాడు చేసుకుంటాము. ఇన్ ఇన్స్టెడ్ దాని బదులు దేవుణ్ణి స్తుతిద్దాం స్తుతిద్దాము, బలమైన దేవునికి ఆనందగానం చేద్దాము. అప్పుడు చింతించి టైం వేస్ట్ చేసుకోవద్దు, స్తుతిద్దాం, ప్రార్థన చేద్దాం, అంతే. ఇంకా అంతకు మించి ఏం ఏది వద్దు అని నేను డెసిషన్ తీసుకున్నాను. ఈ ఈ చిన్న ఈ చిన్న సాక్ష్యం దే ప్రా ఆ, ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించి బలపరచునుగాక. ఆమెన్.